హలో అందరికీ, మహి పాప బిగ్గెస్ట్ మైల్ స్టోన్ డే కూడా వచ్చేసింది. ఇది వసంత పంచమి రోజు, ఫిబ్ 3న వసంత పంచమి జరిగింది. ఆ రోజు సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా మేము స్కూల్లో జాయిన్ చేసినాం. అండ్ మహి పాప స్కూల్కి వెళ్ళడం అంటే కొంచెం బాధ ఉంది, ఎందుకంటే ఆమె అక్కడ ఉంటుందో లేదో అనే ఒక టెన్షన్ కూడా ఉంది. మహి పాప స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ మేము చాలా మిస్టేక్స్ చేసామని స్కూల్కి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఎందుకంటే ఒక మదర్గా మాత్రం నేను చాలా విషయాలు నేర్చుకున్నా. మేమైతే చేసిన మిస్టేక్స్ అయితే ఫస్ట్ ఆమెని గారాబం చేయడం. పిల్లల్ని గారాబం చేయాలి కానీ అన్ని విషయాల్లో గారాబం చేయొద్దని అర్థమైంది. ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి ఓన్గా అన్నం తినేలా నేర్పించాలి. ప్లేట్లో వేస్తే తినేలాగా ఉండాలి ఫస్ట్ వాళ్ళు. స్టెప్స్ కూడా ఓన్గా ఎక్కడం దిగడం కూడా నేర్పించాలి. అండ్ ఓన్గా చెప్పులు వేసుకోవడం కూడా నేర్పించాలి. ఇవన్నీ ఆమెకు ఇప్పుడు ఈ స్కూల్లో చాలా నేర్పించినాయి. మేము మహి పాప స్టెప్స్ ఎక్కుతుంటే దిగుతుంటే చాలా భయపడే వాళ్ళం, ఎక్కడ కింద పడుతుందో అనే ఒక భయం బాగుండే. అండ్ కానీ ఆమె ఇంత తొందరగా కవర్ అవుతుందని అస్సలు అనుకోలేదు. చాలా కవర్ అయిపోయింది ఇంత తొందరగా. ఆల్రెడీ 1 మంత్ అయిపోయిందని ఒక 15 డేస్లోనే చాలా కవర్ అయిపోయింది. న్యూ పేరెంట్స్గా ఉన్న వాళ్ళకి చెప్పేది ఒకటే, ఎవరికైనా పిల్లలంటే ఎవరి పిల్లల వల్ల ఖచ్చితంగా ఇష్టమే. కానీ మనం ఈ గారాబం వల్లనే స్కూల్లో వాళ్ళకి చాలా కష్టమవుతుంది. వాళ్ళని చూస్తేనే బాధ అనిపిస్తుంది. వాళ్ళకి ఇది చేయలేకపోతున్నారు, అది చేయలేకపోతున్నారు పోతున్నారనే బాధ అప్పటి పడే కన్నా ఇప్పటి నుండే వాళ్ళకి అన్నీ నేర్పించడం వల్ల వాళ్ళకి కూడా ప్లస్ పాయింట్ అయిపోతుంది. మనకి కూడా అలాంటిది ఏం టెన్షన్ అనేది ఉండదు. అండ్ మహి పాప స్కూల్కి వెళ్ళడానికి కూడా టైం అవుతుందని మార్నింగే 6 o'clockకి లేచింది. లేచి కారు పూజ చేయించడానికి వెళ్ళినాం కదా, అదే రోజు మహి పాప స్కూల్లో జాయిన్ అయింది. ఇప్పుడు మాత్రం మహి పాప స్కూల్కి వెళ్ళకుండా ఒక 1 డే కూడా ఇంటి దగ్గర ఉండట్లేదు. ఆమె కూడా చాలామంది ఫ్రెండ్స్ వెళ్ళి అక్కడ వాళ్ళతో మంచిగా ఆడుకుంటుంది. మహి పాప వాళ్ళందరి దగ్గర వచ్చిన వాళ్ళందరి దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటుంది. అందరు రావడం ఎందుకంటే కారు పూజ కోసం అని వచ్చినాం. అందరు వచ్చి మళ్ళీ కారు పూజ చేయించుకొని మళ్ళీ ఇటు మహి పాప స్కూల్లో జాయిన్ చేయడానికి అని వచ్చినాం. ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటుంది.
మొక్కు ఇది చూడు చూడు మమ్మీని చూడు, మమ్మీని మమ్మీని మొక్కు, మంచిగా మొక్కు. మమ్మీని చూడు, మమ్మీని చూడు.
అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. మీరు కూడా ఇట్లనే బ్లెస్ చేయండి మహి పాపని అందరూ.
తల్లి కలెక్టర్ అవుతుంది ఇక, కలెక్టర్.
తాతి
తాటికి మొక్కు.
ఎందుకే చిన్న పిల్లలు కలెక్టర్ అవుతుంది, కలెక్టర్ అమ్మ.
పడు. ఏ పడు.
చిన్నపిల్లలు ఎందుకు? ఓకే. బాగా మంచిగా చదువుకొని కలెక్టర్గా.
అరే మహి ఆగురా.
నా స్కూల్ వచ్చేసింది.
స్కూల్ వచ్చేసింది.
చూసేయండి మీరు కూడా.
చూసేయండి మీరు కూడా.
నేను స్కూల్లో పూజ కూడా చేశాను.
నేను స్కూల్లో నేను గుడ్డు కూడా వేశాను.
మీరు కూడా మీ పిల్లలకి
మీరు కూడా మీ పిల్లకి
చేయించారా?
మీ పిల్లకి చేయించాలా?
సరస్వతి పూజ?
సరస్వతి పూజ.
అండ్ మహిపాపకి మళ్ళీ అక్షరాభ్యాసం చేసే అదృష్టం దొరికింది. ఆల్రెడీ బాసరలో చేయించుకుంది, కానీ ఇక్కడ కూడా మేము వసంత పంచమి రోజు స్కూల్కి వెళ్ళేసరికి ఇక్కడ కూడా పూజ చేస్తున్నారు. మమ్మల్ని కూడా కూర్చోమంటే ఇక మేము కూడా కూర్చొని పూజలో జాయిన్ అయినాం. మహిపాపకి మళ్ళొకసారి సరస్వతి పూజ అంటే చాలా మంచిగా అనిపించింది. నేను ఇలా స్కూల్లో పూజ చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. చాలా మంచిగా అనిపించింది. సేమ్ మనం అక్షరాభ్యాసం బాసరలో ఎలా చేస్తామో అన్నీ మనకు కావాల్సినవి అన్నీ ఇచ్చి అట్లనే పూజ చేయించారు మనతో, పాపతో. అండ్ మహిపాపను మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి.
మధ్యలో మీరు అందరూ రాయండి, పిల్లలతో కాదు, మీరు రాసి పెట్టి.
మేము ఇంకా సైడ్కి వచ్చినాం. సైడ్కి వచ్చి ఆమె ఆడుకుంటుందా లేకుంటే మనల దగ్గరికి వస్తుందా అని చూసుకుంటూ ఉన్నాం. కానీ ఆమె మనల్ని పట్టించుకోవట్లేదు. ఇంకా ఆ మాట ఆమె ఆడుకుంటూనే ఉన్నది. స్కూల్ అయిపోయింది, ఇక ఇంటికి వస్తున్నాం.
దా.
వచ్చేటప్పుడు కూడా వీడియోస్ తీసినాము. ఆమె ఫేస్లో హ్యాపీ మూమెంట్స్ కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళందరితో షేర్ చేసుకున్నది కూడా తీసినాం.
స్కూల్ అయిపోయిందా మహి? బాగున్నాం, బాగున్నారా?
కానీ అవన్నీ వీడియో అంతా మిస్ అయ్యింది, డిలీట్ అయిపోయినాయి. అండ్ ఈ వీడియో తర్వాత మహి పాప స్కూల్లో ఉన్నప్పుడు family reactions, video call, happy moments అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతా.
స్కూల్కి తీస్తున్నావా?